Welcome to K S R Car Consultancy. ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసి ఇటియోస్ డీజిల్ విఎక్స్డి అండి. Top end vehicle, two thousand fifteen model ఈ వెహికల్. ఈ వెహికల్ కంప్లీట్గా ఫ్రంట్ వ్యూ మొత్తం నీట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి కొంచెం లైట్గా క్రాక్ వచ్చింది. ఈ వెహికల్కి అక్కడక్కడ మాత్రం టచ్ అప్ అయినాయి. దాదాపుగా ఆల్మోస్ట్ ఒరిజినల్ పెయింట్ బాడీస్ ఎక్కువ ఉన్నాయి. ఖాళీ front bumper, back bumper, front bonnet ఒకటి రీపెయింట్ అయింది అంతే వెహికల్. రైట్ సైడ్ మొత్తం టోటల్ ఇక్కడి నుంచి అక్కడ వరకు మొత్తం original paint. Vehicle tyres condition వచ్చేసి ఓన్లీ థర్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. అలాయ్ వీల్స్ కంపెనీతో వచ్చినాయి, వెహికల్తో వచ్చిన అలాయ్ వీల్స్ ఉన్నాయి. వెహికల్ రైట్ మొత్తం నీట్గా ఉంది ఇప్పుడు ప్రజెంట్లీ. బ్యాక్ డిక్కీ కూడా ఒరిజినల్ పెయింట్ ఇది, చేంజ్ అవ్వలేదు ఇప్పటివరకు షోరూమ్ నుంచి వచ్చిన దగ్గర నుంచి. లెఫ్ట్ సైడ్ డోర్లో కొంచెం స్క్రాచెస్ ఉన్నాయి, మిగతా అంతా నీట్ ఉంది, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు కూడా ఒరిజినల్ పెయింట్ ఇవి. లెఫ్ట్ వ్యూ మొత్తం నీట్గా ఉంది. ప్రతి ఒక్క గ్లాస్, ఫ్రంట్ గ్లాస్ మినహాయించి ప్రతి ఒక్క గ్లాస్ ఒరిజినల్ అండి ఇవి. బ్యాక్ గ్లాస్ నుంచి మొత్తం ఉన్న సైడ్ గ్లాస్ మొత్తం అన్ని ఒరిజినల్. సైడ్ మిర్రర్స్ కూడా ఒరిజినల్ మిర్రర్స్ షోరూమ్ నుంచి వచ్చినాయి. ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒకటి లైట్ డిమ్ అయితే తీసేసినాం అంతే. ఈ వెహికల్కి ఉన్న డోర్స్ కూడా ప్రతి ఒక్క డోర్ ఒరిజినల్, ఏ ఒక్క డోర్ కూడా చేంజ్ చేయలేదు. ఏ పిల్లర్ ఏ బీసీ మొత్తం రైట్ అండ్ లెఫ్ట్ మొత్తం కంప్లీట్ ఒరిజినల్, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇంటీరియర్ కూడా చాలా నీట్ ఉంది వెహికల్ది. ఈ వెహికల్ కేఎంఎస్ వచ్చేసి one lakh fifty nine thousand. కాకపోతే ఇది జెన్యున్ అని మాత్రం చెప్పలేను. ఇది వెహికల్ ఒక ఫస్ట్ త్రీ ఇయర్స్ ట్యాక్సీలో తిరిగింది, తర్వాత హోమ్ ప్లేట్ అయింది కాబట్టి నేను రీడింగ్ గ్యారంటీ ఇవ్వలేను. బ్యాక్ సీట్ కవర్స్ కూడా నీట్ ఉన్నాయి.
బ్యాక్ డిక్కీ కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన డిక్కీనే ఉంది, చేంజ్ అవ్వలేదు. డిక్కీ బూట్ స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంది వెహికల్కి. దీని డిక్కీలో కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. వెహికల్ ఒరిజినల్ డిక్కీ ఉంది, స్టెప్నీ ఉంది. లెఫ్ట్ రెండు డోర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి, చేంజెస్ కాలేదు. ఇవి షోరూమ్ నుంచి వచ్చిన డోర్లే ఉన్నాయి. కంపెనీతో వచ్చిన సిస్టమ్ ఉంది. మొత్తం చూడొచ్చు, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇంటీరియర్ చాలా నీట్ ఉంది. లోపల బానట్ కూడా ఒరిజినల్, అప్రాన్స్ ఒరిజినల్ ఉన్నాయి, ఎక్కడ ఎటువంటి చేంజెస్ లేవు, చాలా నీట్ ఉన్నది. లెఫ్ట్ అప్రాన్ కూడా ఒరిజినల్. షో పానల్ పట్టీలు కూడా చేంజ్ అవ్వలేదు, ఇవి కూడా షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. ఇంజన్ కూడా చాలా నీట్ ఉంది. ఈ వెహికల్కి ఆయిల్ చేంజ్తో సహా మొత్తం చేసి పెట్టుందండి, జనరల్ సర్వీస్ కూడా చేసి పెట్టుంది. ఈ వెహికల్ ఫైనల్ ప్రైస్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్లో ఉందండి. Vehicle location Kollur, near by Patancheru, Hyderabad. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.